వందే వంద్యం విధిభవ మహేంద్రాది బృందారకేంద్రైః వ్యక్తం వ్యాప్తం స్వగుణగణతో దేశతః కాలతశ్చ ధూతావద్యం సుఖజితిమయైర్మంగళైః యుక్తమంగైః సానాధ్యన్నో విదదధికం బ్రహ్మనారాయణాఖ్యం. భూషారత్నం భువనవలయస్యాఖిలశ్చ ఆశ్చర్యరత్నం భూషారత్నం భువనవలయస్యాఖిలాశ్చర్యరత్నం లీలారత్నం జలధిదుహితుర్దేవతామౌళిరత్నం చింతారత్నం జగతి భజతాం సత్సరోజద్యురత్నం కౌసల్యాయ లసతు మమ హృన్మండలే పుత్రరత్నం. పితృయజ్ఞం, garuda puranam అనే విషయాలపై వేదమంత్రాలు, మనుస్మృతి, గరుడ పురాణంలో శ్రీ మహావిష్ణువు గరుత్మంతులకు ఉపదేశం చేయటం, ఇవన్నీ కూడాను వింటున్నాం మనం. దీంట్లో హృష్యంతి పితరశ్రుత్వ శ్రాద్ధకాలముపస్థితం అన్యోన్యం మనసాధ్యాత్వా సంపతంతి మనోజవం, garuda puranam 10వ అధ్యాయంలో 24వ శ్లోకంలో మాట్లాడుతూ శ్రాద్ధకాలం వచ్చినట్టుగా పితృదేవతలకి తెలుస్తుందిట అక్కడ. అదేమిటండి, ఇది మానవలోకం, వాళ్ళు ఏ లోకంలో ఉన్నారో తెలియదు. ఒకవేళ ఏదైనా దేవతాలోకంలో ఉన్న ఆ కాలమానాలన్నీ కూడాను భిన్నంగా ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో ఈ లోకంలో తన కుమారులు కానీ పౌత్రులు కానీ పెట్టేటటువంటి శ్రాద్ధములు వాళ్ళు వాళ్ళ తిథి రోజు వాళ్ళకి ఎలా గుర్తున్నట్టు, ఎలా తెలుసుకున్నట్టు? చూడండి, మనం కొన్ని కొన్ని విషయాలు ఎప్పుడవో చాలా కాలం బాల్యంలో నాకు ఇట్లా జరిగిందండి, నన్ను ఒక ఆయన ఇట్లా తిట్టాడు, లేకపోతే నన్ను ఏదో మందలించాడు అని ఏవో ఏవో చెబుతాం మనం. ఏవో ఏమిటండి బాబు, బాల్యంలో గురుకులంలో వేదాధ్యయనం చేశాం మనం, శాస్త్రాలు చదువుకున్నాం. ఆ వయస్సు ఎంత అంటారు అప్పుడు? సుమారుగా 20 లోపు, 20 సంవత్సరాల వయస్సు లోపు, 10-20 మధ్యలో.
తర్వాత తర్వాత 50 సంవత్సరాల తర్వాత ఈ విషయాలన్నీ కూడాను ఆ vedas శాస్త్రాలు అన్నీ వాడికి గుర్తుంటున్నాయి. అవన్నీ వాడు చెబుతున్నాడు. ఎట్లా చెబుతున్నాడు అంటారు ఇది? ఏమో నాకైతే తెలియదు. అంటే ఆ మనస్సు, ఏ మనస్సుతో నువ్వు అక్కడ ఉండి అధ్యయనం చేశావో ఆ మనస్సు ఇప్పుడు కూడా ఉంది. అంటే ఈ మాట ఎందుకంటున్నాము అంటే, దేహం మారిపోయింది. బాల్యంలో ఉన్న దేహం వేరు, నీవు యౌవనంలో ఉన్నటువంటి దేహం వేరు. దేహం మారిపోయినా ఆత్మ మాత్రం, జీవాత్మ మాత్రం, అతనికి ఉన్నటువంటి మనస్సు మాత్రం, ఇంద్రియాలు మాత్రం ఒకటిగానే ఉన్నాయి. అట్లాగే ఒకవేళ వీళ్ళు లోకాంతరంలోకి వెళ్ళినా కూడా దేహాలు మారచ్చు, వాళ్ళు మరో దేహంలో ఉండొచ్చు. ఉన్నా కూడా వారి ఉన్నటువంటి మనస్సు, ఇంద్రియములు ఇక్కడి నుంచి వెళ్ళినవే ఇవన్నీ కూడాను. లింగ శరీరం దాంట్లోనే కదండి మనం చేసిన పుణ్యపాప కర్మలు విశేషాలున్నాయి. అందుకోసమని వాడికి తెలుసు ఎక్కడ ఏ ఊళ్ళో ఎక్కడ పెడుతున్నాడో శ్రాద్ధం, ఆ కాలం అన్నీ కూడా గుర్తుంటాయి. అదే అంటున్నారు చూడండి, ఋష్యంతి పితర శ్రుత్వా శ్రాద్ధకాలముపస్థితం. శ్రాద్ధకాలం వస్తుంది అంటే వాళ్ళు చాలా ఆనందపడతారట. ఎందుకంటే వాళ్ళు అనుకుంటారట, ఒరే అంటే ఇక్కడ పితృ పితామహ ప్రపితామహ ముగ్గురున్నారు. తండ్రి వాళ్ళ నాన్నతో చెబుతాడు, ఒరే నాన్న మన మనవడు వాడు అక్కడ ఆ భూలోకంలో శ్రాద్ధం పెడుతున్నాడు రా అని పైవాడు ముగ్గురు అనుకుని వాళ్ళు వచ్చేస్తారట భూలోకంలోకి. అయ్యి బాబోయ్ అంటే మనకు కనపడరు వాళ్ళు. మనోజవసం వాళ్ళంతా ఎలా వస్తారటంటే మనోవేగంలో వచ్చేస్తారటండి. సంపతంతి మనోజవసం అని ఆ రకంగా వాళ్ళు అనుకుని, అరే మనం వెళ్ళ టైం అయిపోయింది, మనం శ్రాద్ధం పెట్టేటటువంటి సమయం వచ్చింది, మనం అందరం వెళ్ళాలి, మన కోసం అక్కడ వాళ్ళు శ్రాద్ధం పెడతారు, ఆ భోజనం మనం చేయాలి, మన కుమారులు అన్నం పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు అని వాళ్ళు తెలుసుకుంటారటండి. వాళ్ళు తెలుసుకుని ఏ రకంగా వస్తుంటే వాయు రూపంతో వచ్చేస్తారట, మనోవేగంతో. వాయువేగం అంటారు చూసారా, అంటే ఎవరికి కనపడవు, సూక్ష్మ రూపంలో ఉంటారు వాళ్ళు. ఆగత్య అని వాళ్ళందరూ కూడాను. తర్వాత ఇంకొకటి, ఒకవేళ ఏదైనా నరకలోకంలో ఉన్నారనుకోండి, వాళ్ళకి ఒకవేళ స్మృతి తప్పిపోవచ్చు. అయినా కూడా యమధర్మరాజు గారు పిలిచి, ఏమయ్యా మీ వాళ్ళు ఈ రోజున మీ కుమారుడు పెట్టేటటువంటి, నిన్ను దృష్టిలో పెట్టుకుని పెట్టేటువంటి శ్రాద్ధం రోజు వాళ్ళ వస్తోంది, ఇదిగో ఫలానా రోజు, మీరు అక్కడికి వెళ్ళండి, భోజనం చేసి రండి అని చెప్పి ఆయన పంపిస్తాటండి. ఎంతమంది శ్రాద్ధాలు అవన్నీ కూడాను ఆయనకి ఎలా గుర్తుంటాయబ్బా.
బ్రాహ్మణై సమాశ్రంతి పితర అంతరిక్షగా వాయుభూతాశ్చరంతి స్మ భుక్త్వా ఆయాంతి పరాంగతిం. గరుత్మంతుడు వారు మాట్లాడుతూ గరుడ పురాణంలో శ్రీ మహావిష్ణువు అన్నారు, బ్రాహ్మణులతో పాటు కూర్చుని వాళ్ళు కూడా వచ్చి భోంచేస్తారటండి. పితరోహి అంతరిక్షగా అంతరిక్షలోకంలో ఉంటారట అప్పటిదాకా. వెంటనే తర్వాత వాయుభూతాశ్చరంతి, ఆ గాలి వాయు రూపంతో సంచరిస్తూ ఉంటూ ఉంటారు. వాళ్ళు కిందకు వచ్చేసేసి ఆ సమయానికి ఆ వీళ్ళతో పాటు వాళ్ళు కూడా భోజనం చేసి పెడతారు. పితృనమ అక్కడి నుంచి ఒక స్తోత్రం ఉందండి. రుచి అని ఒక ప్రజాపతి గరుడ పురాణంలో ఉంది ఇది. ఆయన పితృదేవతా స్తోత్రం ఒకటి చేశాడు. చాలా గొప్పగా ఉంటుంది ఆ స్తోత్రం. ఆ స్తోత్రాన్ని పారాయణ చేస్తే పితృదేవతా అనుగ్రహం కలుగుతుంది అని చెబుతారు. శ్రాద్ధకాలంలో తప్పకుండా ఆ స్తోత్రం పఠించాలి అని కూడా చెబుతారు ఆ స్తోత్రంలో. పితృన్నమస్యే పరమార్థభూత ఏ వై విమానే నివసంచమూర్త అని 27వ శ్లోకంలో ఇలా ఉందండి. ఏమనుందో తెలుసా? పితృన్నమస్యే, పితృదేవతలకు నేను నమస్కారం చేస్తున్నాను అని చెప్పుకుంటున్నాడు ఆ రుచి ప్రజాపతి. ఎట్లా? పరమార్థభూతా, వాళ్ళు మహాత్ములు వాళ్ళు. ఏ వై విమానే నివసంచమూర్తా, వాళ్ళకి శరీరధారణ మన శరీరం లాంటి శరీరం వాళ్ళకు ఉండదు. వాయురూపంతో ఉంటారు, విమానాలతో సంచరిస్తూ ఉంటూ ఉంటారటండి వాళ్ళు. వాళ్ళకి ప్రత్యేకం విమానాలు ఉంటాయి. అయితే ఇక్కడ మనకి జరుగుతూ ఉండేటటువంటి కథ ఏమిటి మానవలోకంలో అని అంటే, నిమంత్రితాస్తు తే విప్రా శ్రాద్ధపూర్వతినేకగా ప్రవిశ్య పితరస్తేషు భుక్త్వా యాంతి సమాలయం. మనం ఏ రోజున శ్రాద్ధమునని ఆ శ్రాద్ధ కాలం తిథి దాన్ని దృష్టిలో పెట్టుకుని బ్రాహ్మణ్ణి మనం పిలిచామనుకోండి, నీవు ఫలానా రోజున మా ఇంట్లో శ్రాద్ధం కనుక వెనక రోజునే వాడిని పిలవాలంతే. మరి అంతకంటే ముందుగా ఊరికే చెప్పెట్టి పెట్టినా నిమంత్రణ అనేటటువంటిది మాత్రం పూర్వదినంలోనే చేయాలి. చేస్తే అప్పుడు ఖగా గరుత్మంతులతో మాట్లాడుతున్నారు శ్రీ మహావిష్ణువు. ప్రవిశ్య పితరస్తేషు, వాళ్ళలో ప్రవేశిస్తారట పితృదేవతలు. అప్పటికే వాళ్ళలోకి వచ్చేస్తారు వాళ్ళు వెనక రోజునే. వాళ్ళతో పాటు ఉండి శ్రాద్ధకాలంలో భోజనం చేసి వాళ్ళతో పాటు వెళ్ళిపోతారు వాళ్ళు. సమాలయం ప్రాయశ శ్రాద్ధ దినాత్ పూర్వదినే ఏవ బ్రాహ్మణ నిమంత్రణం.
అని ఉందండి. అని ఈ రకంగా వాళ్ళతో పాటు భోజనం చేసి ఆ రోజున అప్పటిదాకా ఇక్కడే ఉండి వాళ్ళకు చుట్టూరు అటు ఇటు ఉండి వాళ్ళు వెళ్ళిపోతారటండి. ఏమండి నిజంగా ఇది మనకు కనపడతారా, ఎలాగా ఇది అని అన్నట్లయితే అక్కడ అంటారు, శ్రాద్ధకర్త్రాతు యద్యేక శ్రాద్ధే విప్రో నిమంత్రిత ఉదరస్థ పితా తస్య వామపార్శ్వే పితామహ ప్రపితామహో దక్షిణతః పృష్ఠతః పిండభక్షక అని గరుత్మంతుల వారితో గరుడ పురాణంలో శ్రీ మహావిష్ణువు చెబుతున్నారండి. అంటారు, పితృదేవతలను తర్పణ ఇవ్వడం కోసమని, వాళ్ళకి ఆహారం పెట్టడం కోసమని బ్రాహ్మణుని పిలిచాడు. పిలిస్తే ఆ తండ్రి, వీడికి సంబంధించినటువంటి తండ్రి ఆ భోక్త యొక్క పొట్ట లోపల హృదయంలో వచ్చి కూర్చుని ఉంటాడట. ఓరు బాబు అంటే దానికి దృష్టాంతం నిన్న చెప్పాం మనం. గర్భిణీ స్త్రీ దృష్టాంతాన్ని కూడా మనం అనుకున్నాం. గర్భిణీ లోపల గర్భం ఉంటుంది, ఆ గర్భం కూడా ఆహారంతో పెరగాలి. అందుకోసం ఆవిడ జీవించాలి, బలంగా ఉండాలి. శిశువు కూడా ఆహారం వెళ్ళాలి. అందుకోసమని తను తినటమే కాకుండా శిశువుకు కూడా బాగా బలం రావటం కోసమని అధికంగా భోజనం చేయాల్సినటువంటి అవసరం గర్భిణీ స్త్రీకి ఉంది అని మనం నిన్న అనుకున్నాం. అలా శ్రాద్ధ భోజన కాలంలో బ్రాహ్మడు వాడికి ఆకలి తీరింది కదా అని మానటానికి వీల్లేదు. వాడి లోపల వాళ్ళ నాన్న, వాడు వీడి శ్రాద్ధకర్త యొక్క తండ్రి లోపల ఉన్నాడు, వాడు కూడా తింటున్నాడు, వాడికి కూడా కొంత వెళ్ళాలి, వాడు కూడా పెట్టాలి. అంటే వీడు 4 గారెలు తింటే వాడు 4 గారెలు తింటాడు కానీ 8 గారెలు తినాలి వీడు మొదలు. ఇది ఉదాహరణ చెప్పాను నేను, మిగతా కూరలు అన్నం అన్నీ కూడా. అయ్యి బాబోయ్. అందువలన వాళ్ళు బాగా భోజనం చేసే వాళ్ళైన వాళ్ళనే వాళ్ళు సహజంగా పిలుస్తారు, ఎక్కువ భోజనం చేసేవాళ్ళు. తర్వాత ఎడమ పాకంలోనూ ఇటుపక్క దక్షిణ పక్కన పడమ పక్క వాళ్ళ తాత ముత్తాతలు వచ్చి కూర్చుంటారట ఆ భోక్త పక్కన. అయ్యి బాబోయ్. వెనకాల పక్కన కూడా ఒక ఆయన కూర్చుంటాటండి. అదేమిటి అంటారు, ఉదరస్థ పితా తస్య వామపార్శ్వే పితామహ ప్రపితామహో దక్షిణతః. దక్షిణ పక్కనగా అయిన ప్రపితామహుడు కూర్చుంటాట, వామపార్శ్వంలో పితామహుడు కూర్చుంటాట. పృష్ఠతః పిండభక్షక అన్నారండి. వెనకాల పక్కన ఇంకో ఆయన కూర్చుంటాట. ఆయన ఎవరంటే వాళ్ళ తండ్రికి సంబంధించినటువంటి వాళ్ళల్లో ఎవరో మరొక మరి దగ్గర కావాల్సినటువంటి ఆయన, ఆయన్ని కూడా తీసుకొస్తారు, ఆయన కూడా వస్తాడండి. సహజంగా మనం ఎవరినైనా కూడా తీసుకొస్తుంటాం కదా వచ్చేటప్పుడు భోజనానికి.
అట్లాగా ఆయన్ని కూడాను తీసుకొస్తాడు. అంటే ఎవరో బయట వాళ్ళనేది అర్థం కాదు, వీళ్ళల్లో అతి సన్నిహితమైనటువంటి అతను తాతలలో దగ్గర వాడు ఎవరో ఒక ఆయన, ఆయన పిండభక్షక, ఆయన పృష్ఠత వెనకాల ఉంటాడు అని దీంట్లో గరుడ పురాణంలో మనకుంది. పృష్ఠతో పిండభక్షక అని ఉందన్నమాట. గరుడ పురాణంలో 10వ అధ్యాయంలో 27వ శ్లోకంలో ఈ రకంగా కనపడుతోంది. అంటేదా శ్రాద్ధకాలే యమః ప్రేతాన్ పితృంశ్చాపి యమాలయాన్ యమాలయాత్ విసర్జయతి మానుష్యే నిరయస్థాంశకాంశ్చన అని మరో శ్లోకంలో శ్రీ మహావిష్ణువు చెప్పారు. ఏమోయ్ గరుడా, శ్రాద్ధకాలం సంప్రాప్తము అవుతోందయా అనే విషయం యమధర్మరాజు సర్వజ్ఞుడు, ఆయనకి తెలియని విషయాలు ఉండవు కదండి అని నరకలోకంలో ఉన్నటువంటి వాళ్ళని కూడా పిలిచి ఆ సమయానికి మీరు కూడా వెళ్ళండి, ఇక్కడి నుంచి మేము పంపిస్తాం, మీ వాళ్ళు కుమారుళ్ళు మనవాళ్ళు వాళ్ళు శ్రాద్ధం పెడుతున్నారు, ఆ ఆహారం తీసుకుని మళ్ళీ మీరు యథాప్రకారంగా వచ్చేయండి అని చెప్పి మళ్ళీ పంపిస్తారటండి. అంటే వాళ్ళు వీళ్ళ అధీనంలో ఉంటారు. ఇప్పుడు చూడండి, జైల్లోంచి బయటికి తీసుకొచ్చారనుకోండి, తీసుకొచ్చినా వాళ్ళు మళ్ళీ ఏదైనా ఒక పని మీద కోర్టుగా కానీ మరో చోట కానీ తీసుకొచ్చినా వాళ్ళని అనుసరిస్తూ పోలీసులు ఉంటూనే ఉంటారు పక్కన. వీడు పారిపోతాడేమో అని వాళ్ళకి భయం, మళ్ళీ తీసుకొచ్చి జైల్లో పెట్టేస్తారు. అట్లా వాళ్ళ యమభటులు వెనకాల ఉంటూనే ఉంటారు. వాడు వాళ్ళ స్వాధీనంలో ఉంటాడు, మన స్వాధీనంలో ఉండడు. వాడు పారిపోయి ఇక్కడికి రాలేడు. మానవలోకంలో జైలు అంటే ఎలాగోలా గోడ దూకి పారిపోయి జైల్లోంచి బయటకు వచ్చేవాళ్ళు అనే కథలు కూడా పేపర్లో మనం వింటున్నాం. కానీ అట్లా మానవలోకంలోకి యమలోకంలోంచి మనం ఇక్కడ రావడానికి కుదరదు, ఏ గోడ దూకటానికి కుదరదు, అక్కడ ఏ గోడలు లేవు అక్కడ. మరి ఎలా రావాలంటే మళ్ళీ తిరిగి వాడు మేఘమండలం, వర్షధారలు, ఓషధుల్లో ప్రవేశం, స్త్రీ పురుషుల యొక్క సంపర్కం, మళ్ళీ స్త్రీ పురుష శోణిత శుక్ర శోణిత సంపర్కం, గర్భవాసం, ఆ తర్వాత 10 మాసాలు, ఆ తర్వాత బయటికి రావడం. ఓరు బాబు, చాలా కష్టమైన మాట అండి ఇది. కష్టమేంటండి, కష్టతరం కూడా నన్ను అడిగితే. అంచేత మళ్ళీ జన్మ అంటే అంత తేలికైన జన్మ ఏం కాదండి. అందుకోసమని వాళ్ళు పారిపోయి రావటం అనేటటువంటిది కుదరదు. వాళ్ళు వాయు రూపంతో ఉంటారు, ఇక్కడికి వచ్చేసేసి వీళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఆత్మ ఉంటుంది కండి, జీవాత్మ వాళ్ళకి అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా వాళ్ళ యొక్క అంతఃకరణ, మనస్సు, బుద్ధి, అలాగే జ్ఞానేంద్రియ పంచకం, కర్మేంద్రియ పంచకం, ఇవన్నీ కూడాను వాళ్ళకి ఎప్పుడు కూడాను చేతిలో ఉంటాయి. అవి ఇక్కడ ఉన్నా ఈ శరీరంలో ఉన్నా అవే, మళ్ళీ ఇంకో శరీరంలో ప్రవేశించినా అవే. అవి లేకపోయి ఇప్పుడు కాదు, ప్రళయకాలంలోకి వెళ్ళినా కూడా అవి పోవవి. అమ్మో, అంత మరీ అదేమిటండి? అవునయ్యా, అవి ఆ సంస్కారాలన్నీ కూడా ఉంటాయి. అసలు సృష్టి ఎందుకు చేస్తున్నాడు అని అడుగుతున్నారు మీరు. అడగరే ఆ మాట? అడిగా చెప్పు అంటే, ఆ ప్రళయకాలంలో పరమాత్మ యందు లీనమైపోయి సర్వభూతాని కౌంతేయ ప్రకృతి యాంతి మామికాం కల్పక్షయే పునఃస్థాని కల్పాదు విసృజామ్యహం అన్నారు భగవద్గీతలో పరమాత్మ. ఏమో అర్జున, ఈ సమస్త ప్రాణివర్గాలు నాలో లీనమైపోయి ఉన్నాయి అన్నారు. అంటే ఈ భౌతిక శరీరంతో లీనమైన దానికి అర్థం కాదు. ఈ శరీరాలతో అక్కడక్కడ చోటు ఉంటుందండి బాబు వీళ్ళంతమంది అంటే వీళ్ళ సూక్ష్మ శరీరాలతో వాళ్ళు ఉంటారు. వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యకర్మ పాపకర్మల యొక్క అనుభవం దాంట్లో ఉంటుంది. ఆ తర్వాత చివరిలో ప్రళయం అయిపోయిన తర్వాత పరమాత్మ చూస్తారు వీళ్ళ యొక్క పుణ్యపాప కర్మల యొక్క అంటే గింజలన్నమాట, విత్తనాలు లాంటివి అన్నమాట దానికి అర్థం. ఆ విత్తనాలని వ్యవసాయదారుడు నీళ్ళల్లో పోస్తాడు, కొంచెం ఉబ్బుతాయి అవి, కొద్దిగా మొలకొస్తుంది, చూస్తాడు వీటిని మనం ఈ పైన పాతి పెట్టాలి భూమిలోనూ, ఆలస్యం చేస్తే ఇంకా మొలకలు కూడా రావు అని వ్యవసాయదారుడు అనుకున్నట్టుగా, అట్లా పరమాత్మ కూడా వీళ్ళ మానవుల యొక్క పుణ్యపాపముల యొక్క కర్మలున్నాయే అవి ఆయన చూడగలడు, ఎవ్వరికీ సాధ్యం కాదు అది. సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి పరమాత్మ చూచి వీళ్ళకి ఏ రకమైనటువంటి పుణ్యపాపాలు ఏవి పూర్వం ఏది అపరం, అంటే అపరం అంటే పూర్వాపరాలు, ఏది ముందు ఏది వెనక, అన్నింటికంటే ముందుగా ఏ పుణ్యకర్మ ఇవ్వటమా పాపకర్మ ఇవ్వటమా, దానికి తగినటువంటి ప్రకారంగా దేహాన్ని సృష్టించటమా, అది ఆయన ఆలోచించవలసినటువంటి విషయమే. అది యమధర్మరాజు కూడా సంబంధం లేదు. యమధర్మరాజు యమలోకంలోకి వెడితే అక్కడ వాడి పుణ్యపాప కర్మలు చూసి తగినటువంటి రీతిలో పుణ్యలోకానికి పంపించడం, పాపలోకంలో నరకంలో ఉంచడం అంతవరకే ఆయన చేయగలుగుతాడు. వ్యవసాయదారుడు విత్తనాల్ని నానబెట్టి అవి కొంచెం ఉబ్బిన తర్వాత మొలకలు వచ్చేటటువంటి పరిస్థితిని గ్రహించి వాడు తీసుకెళ్ళి వాటిని చేలో పాతి పెట్టడం వరకు వాడికి తెలుసు, యమధర్మరాజు గారికి అంతవరకు తెలుసు. కానీ ప్రళయకాలంలో పరమాత్మ యందు లీనమైనటువంటి జీవుల యొక్క ఆ సూక్ష్మాంశములున్నాయే, వాళ్ళు మళ్ళీ తిరిగి తన అంతఃకరణలో మనస్సులో ఉన్నటువంటి పుణ్యపాపములు, వాటి వల్ల కలగాల్సినటువంటి జన్మలు, వాట్లలో ఏది ముఖ్యం, ఏది తర్వాత, ఏది ముందు అనేటటువంటి నిర్ణయం పరమాత్మ చేస్తారు. దాని ప్రకారంగా మళ్ళీ తిరిగి జన్మలు ఎత్తుతాడు, మళ్ళీ దేహాలు వస్తాయి, మళ్ళీ జన్మలు ఎత్తుతూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు. కానీ ఇది ఇవాళతో ఎప్పటితో అది పూర్తి అయ్యేది మాత్రం కాదు. ఆ లింగ శరీరం అలాగే ఉంటుంది. అంటే మనం చేసినటువంటి కర్మ అనుభవించకుండా పోతుంది అని అనుకోవటానికి ఏమాత్రము అవకాశం లేదు అనే విషయాన్ని మనం గ్రహించాలి. నాభుక్తం క్షీయతే కర్మ కల్పకోటి శతైరపి అన్నాడు స్మృతికర్త మాట్లాడుతూ. అభుక్తం కర్మ, చేసిన కర్మని ఆ కర్మఫలాన్ని అనుభవించకుండా ఆ కర్మ పూర్తి కాదు, అనుభవించవలసిందేను, తప్పదనమాట. నువ్వు చెట్లు నీ దొడ్లో నువ్వు విత్తనాలు వేయలేదు, వర్షం పడితే తుమ్మ మొక్కలు మొలిచినాయి, అనుభవించు. నువ్వు ముందుగానే చేను దున్ని సక్రమంగా మంచి విత్తనాలు ఎన్నుకుని వాటను నువ్వు ఎందుకు పెట్టలా? ఊరుకున్నావు, ఏదోలే అన్నావు, బద్దకించి పడుకున్నావు. వర్షం కురిసింది, దాని లోపల తుమ్మ మొక్కలు ఉన్నాయి, తుమ్మ గింజలు ఉన్నాయి, అవి మొలిచినాయి. దొడ్డంతా తుమ్మ చెట్లు, ముళ్ళు, కంప, గోల, మాయిదారి సంత. ఏం చేస్తావు? మనం తెలివి మన దగ్గర ఉండాలి. అందుకోసమని ఆ సమయాన్ని ఉపేక్షించినటువంటి వ్యవసాయదారుడు ఉంటాడే, కాలం వచ్చినప్పుడు గ్రహించాలి. వర్షాకాలం వస్తోంది, ముందుగానే దాన్ని దుక్కి దున్ని రెడీ చేసుకోవాలి, క్షేత్రాన్ని బాగు చేసుకోవాలి. ఆ తర్వాత సరైనటువంటి విత్తనాన్ని వేయాలి. వాడు వ్యవసాయదారుడు, వాడికి పంట లభిస్తుంది, ఫలం లభిస్తుంది. సోమరిలాగా పడుకున్నవాడు ఉంటాడు చూసారా, వాడికి ఏం లభిస్తుంది? కుదరదు కదా. అందుకోసమని మనం ఎక్కడికి వెళ్ళినా కూడా, ఇది ఏ లోకంలోకి, నువ్వు యమలోకంలోకి వెళ్ళు, పుణ్యలోకాల్లోకి వెళ్ళు, నరకలోకంలోకి వెళ్ళు, లేక ప్రళయకాలంలో పరమాత్మలో లీనమవు, ఏమైనా సరే ఈ చేసినటువంటి పుణ్యకర్మలు పాపకర్మలు వీటి యొక్క ఫలాన్ని అనుభవించక తప్పదు. ఏదో రకంగా ఏదో శరీరంలో మరోసారి, ఇప్పుడు కాకపోతే మరొక రకమైనటువంటి జన్మలో కూడాను అనే విషయాన్ని అడుగడుగునా కూడాను పురాణాలు, ఇతిహాసాలు, స్మృతికర్తలు, vedas అన్నీ కూడా ఉద్ఘోషిస్తూనే ఉన్నాయి. సమన్వయం జాగ్రత్తగా చేసుకోవాలి. దీంట్లో అభినివేశాలు, ఆగ్రహాలు, పట్టుదలలు, మూర్ఖతనము మాట్లాడటం అవి మాత్రం పనికిరావు. జరిగేదేం లేదు, జరగవలసిన విధానం పరమాత్మ నిర్ణయించిన ప్రకారంగానే జరుగుతుంది. కానీ మనం అనవసరంగా ఆయన్ని అనుసరించక వ్యతిరేకంగా వ్యవహరించటమే ఒక్కటి మిగులుతుంది మనకి. దానివలన అనర్థం అనుభవించక తప్పదు, గుర్తుంచుకోవాలి. కాబట్టి అటువంటి అయితే మరి ఏమండి, అసలు దీనికి మార్గం లేదా, ఇది ఆగిపోయేటటువంటి సిద్ధాంతం ఏం లేదా అని అడిగాడు.
అర్జునుడు అడిగాడు కృష్ణ పరమాత్మని, ఆయన సమాధానం చెప్పారు. అర్జున, జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్కృతే అర్జున యథైధాంసి సమిద్ధోగ్నిర్భస్మసాత్కృతే తథా అన్నాడండి. కట్టెలని అన్నిటినీ కూడాను ఆ కట్టెల మీదే పడేసినటువంటి నిప్పు ఏ రకంగా పూర్తిగా అన్నిటిని కూడాను కాల్చేస్తుందో అలాగా జ్ఞానాగ్ని, బ్రహ్మజ్ఞానం, వేదాంత విచారం నిరంతరం నువ్వు విచారణ చేసినటువంటి తర్వాత నీ కలిగినటువంటి ఆ బ్రహ్మజ్ఞానం ఉందే, అది నీకున్నటువంటి సమస్త కర్మల్ని కాల్చేస్తుందన్నమాట. అంటే ఆ కర్మలన్నీ కూడాను మాడిపోతాయి. ఇక దానివల్ల మళ్ళీ అది బీజ ప్రరోహం, మళ్ళీ తిరిగి మొలకలు మొలవుగా. బాండీలో వేయించామండి శనగ గింజలు, అవి మామూలుగా ఉబ్బి నీళ్ళల్లో పెట్టి వాటిని మనం చేలో పాతి పెడితే ఆ మొక్కలు వస్తుంటూ ఉంటాయి. పెసర్లు, మినువులు, శనగలు ఇవన్నీ కూడాను విత్తనాలు. వీటిని అన్నిటినీ కూడాను నీళ్ళల్లో పోసి నానబెట్టి అవి ఉబ్బిన తర్వాత చేలో గనక నేలలో పాతి పెట్టినట్టయితే వాయు సంపర్కం, సూర్యకిరణ సంపర్కం, చంద్రకిరణ సంపర్కం, వాయు, జలము, పృథివీ, పంచభూతాల యొక్క సంపర్కం అన్నమాట. దానివలన మళ్ళీ తిరిగి యథాప్రకారంగా చెట్లు వస్తాయి, దాంట్లోంచి మళ్ళీ పంట పండుతుంది. అదే మొక్క అదే గింజలని నువ్వు ఉడకపెట్టేశావు అనుకోండి, శనగ గింజలన్నింటినీ ఉడకబెట్టాడు మనవాడు. ఉడకబెట్టేసి ఉడికితే చాలా బాగుంటాయండి, నేను ఈ మధ్యన తిన్నాను, రుచిగా ఉంటుంది. ఆ తర్వాత పాతి పెడితే దాంట్లోంచి వచ్చే మొక్క, దాంట్లోంచి వచ్చేటటువంటి శనగలు కూడాను మంచి రుచిగా ఉంటాయని ఒకానొక వెర్రి వెధవ, దురాలోచన, పిచ్చివాడు వాడేం చేశాడంటే వేయించి దాంట్లో పెట్టాడు. అంటే ఆ ఎప్పుడైతే ఉడకపెట్టాడో వేయించాడో అంకురోత్పాదకత్వ శక్తి కాస్త మాడిపోతుంది దాంట్లోంచి. అది ఎట్లాగైతే మళ్ళీ తిరిగి మొలకని ఎత్తదో మొలవదో, అట్లాగే జ్ఞానాగ్ని కలగంగానే మనలో ఉన్నటువంటి కర్మలు, ఆ కర్మల వల్ల మళ్ళీ మళ్ళీ తిరిగి అనేక జన్మలు ఎత్తవలసినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో మనకి, అది లేకుండా ఆ కర్మలన్నీ కూడాను మాడిపోతాయి, భస్మమైపోతాయి అన్నమాట. జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్కృతేర్జున అన్నారు పరమాత్మ. అదిగో అది మళ్ళీ తిరిగి జన్మరాహిత్యం, మళ్ళీ జన్మ లేకుండా ఉండటానికి అది ఒక్కటే కారణం. అంతవరకు ఈ రకంగా లోకాంతరాలు కానీ, మరి ప్రళయం వచ్చినా సరే, మరోసారి ఏదైనా సరే నువ్వు ఆ రకంగా మళ్ళీ జన్మలు ఎత్తవలసిందే కానీ కాదంటానికి అవకాశాలు ఎవరికీ లేవు. మనం కొత్తగా ఏదో ఆలోచించి ఈ రోజున మన బుద్ధి ఏదో రకంగా పెద్ద పెద్ద గొప్ప అనుకుంటూ విచారించినా ఏమీ జరిగేది లేదు, జరగదు. కాబట్టి ఇక్కడ కూడా వీరు మాట్లాడుతూ అన్నారు, వీళ్ళు అందరినీ ఆ దుఃఖంలో ఉన్నటువంటి నరకంలో ఉన్న వాళ్ళందరినీ పంపిస్తాట యమధర్మరాజు. వాళ్ళు పాపం కిందకొచ్చి ఆ శ్రాద్ధకాలంలో ఆ మధువు ఆజ్యం, ఆ కుమారుడు ఆ భోక్తలకు పెట్టేటటువంటి తేనె, నేతితో పిండి వంటలు, పాయసం అవన్నీ కూడా తిని అక్కడి నుంచి పెడతారట వాళ్ళు. అంచేత మనం ఎప్పుడైతే శ్రాద్ధకాలంలో ఈ భోక్తలకి మనం ఆహారం ఇచ్చేటప్పుడు వాళ్ళు కూడా వచ్చి దీంట్లో తింటారు అనేటటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. అప్రమాణం అని మాట్లాడటానికి అవకాశాలేం లేవు. నీ garuda puranam అప్రమాణం అనుకుంటే నేను చేసేదేం లేదు. శ్రీ మహావిష్ణువు చెప్పడం, గరుత్మంతులు వారు వినటం ఇది కూడాను అబద్ధం అన్నారనుకోండి, వాళ్ళ కర్మ వాళ్ళది, నేనేం చెప్పలేను సమాధానం. అలాగే వ్యాసమహర్షి రచించినటువంటి పురాణాల అప్రమాణాలు, అలాగే vedas కూడా, వేదాల్లో ఉన్నటువంటి విషయాలేగా మనం మాట్లాడుతున్నాం, ఇవి అప్రమాణాలు అనుకున్నాడు అనుకోండి, నమస్తేభ్య, వారికి నమస్కారం. తర్వాత విషయాలు మళ్ళీ గరుత్మంతుల వారికి శ్రీ మహావిష్ణువు చెబుతారు. రాబోయే ఎపిసోడ్లో మళ్ళీ మాట్లాడదాం. స్వస్తి.